దర్శకధీరుడు రాజమౌళి మేకింగ్ లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అంటున్నారు. గత 2 ఏళ్లుగా ఈ ప్రచారం జరుగుతూనే ఉంది. అంతటికి జక్కన్న తండ్రి విజయేంద్ర ప్రసాదే కారణమట. అయితే మహేష్ బాబుతో మూవీకి కమిట్ అయిన రాజమౌళి నిజంగానే పవర్ స్టార్ కోసం అడుగు ముందుకేశాడా? లేటుగా వచ్చినా లేటెస్ట్ గా వస్తుంది ఈ కాంబినేషన్ లో మూవీ అంటున్నారా? మీరే చూడండి.
వకీల్ సాబ్, భీమ్లా నాయక్ హిట్స్ తో స్వింగ్ లో ఉన్న పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత వినోదయం సీతం రీమేక్ అంటున్నారు. ఆ వెంటనే హరీష్ శంకర్ మేకింగ్ లో భవదీయుడు భగత్ సింగ్ షురూ కాబోతోంది. ఇలా ఫుల్ బిజీ అయిన పవన్ ఆ తర్వాత మైండ్ బ్లాంక్ చేసే ప్రాజెక్టుకి పచ్చ జెండా ఊపే ఛాన్స్ ఉందట. పవన్ ఎన్ని సినిమాలు చేసినా హిస్టారికల్ జానర్ లో ఒక్కటి కూడా చేయలేదు. లార్జర్ దాన్ లైఫ్ అనిపించే మూవీస్ తో దుమ్ము దులపలేదు. అదే ఇప్పుడు హరిహర వీరమల్లుతో సాధ్యం కాబోతోంది. ఇంతలో రాజమౌళి ప్రాజెక్ట్ అంటూ ప్రచారం మళ్లీ షురూ అయింది. రాజమౌళి ఎప్పుడో విక్రమార్కుడు తర్వాత పవన్ తో సినిమా ప్లాన్ చేశాడు. కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. ఇప్పుడు లార్జర్ దాన్ లైఫ్ మూవీతో దూసుకు వెళ్తున్న తను అన్ని 500 కోట్ల బడ్జెట్ సినిమాలే చేస్తున్నాడు. ఇలాంటి టైంలో పవన్ తో జక్కన్న మూవీ కేవలం గుసగుసలే అన్నారు. కానీ అదే నిజమయ్యేలా ఉంది. రాజమౌళి RRR తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాన్ ఇండియా మూవీ చేయబోతున్నాడు. అది పూర్తవ్వాలంటే మరో 2 ఏళ్లు టైం పడుతుంది. ఆ తర్వాత మాత్రం అంతకు మించేలా ఇంకా ఏదో ప్లాన్ చేశాడట. పవన్ కళ్యాణ్ కోసం రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కథ సిద్ధం చేశాడు. అది రాజమౌళితోనే సాధ్యం అంటున్నాడు. దీంతో లేట్ అయినా కానీ జక్కన్న మేకింగ్ లో పవన్ మూవీ 2025లో వచ్చే ఛాన్స్ ఉందనే ప్రచారం షురూ అయింది.